ఒకేరోజు పదమూడు వేలకు పైగా పెరుగుదల.
వామ్మో, ఇంకా ఏం చూసినావు కథ చెప్పనా?
ఆ!
అసలు భాగవతం ఏందో చెప్పమంటావా?
హ్మ్. చెప్పు.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా.
హ్మ్.
మారిందా?
మారింది. మారదా? మారుతది కదా!
అలనాటి మగవాళ్ళు అంచు దోతులు గట్టి అందట్లో గౌరవము ఉంచిండ్రయ్యా.
ఏ!
ఈలలోన జనులంతా ఇరుకు లాగులు తొడిగి ఇబ్బంది పడే కాలం వచ్చిందయ్యా.
కాలం మారింది. కాలంతో పాటు మనము మారాలి అనే సిద్ధాంతం పట్టుకొని నేను మారిన. లేకు
నువ్వు నువ్వు ఇంటికి పోగానే జిట్టలాగులే వేస్తున్నావా?
చిట్టలాగులు నేనెందుకేస్తా? బాజాప్తుగా మంచిగా కాటన్ లుంగి కట్టుకుంటా.
అంతేనా?
ఆయ్!
సరే సరే.
ఆ లుంగి కట్టుకుంట్ల దాంట్లో అందం ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది, దాంతోని ప్రశాంతత ఉంటుంది.
కురులు నున్నగా దువ్వి ఆనాటి స్త్రీలంతా సిరిమల్లె పువ్వులు పెట్టేదయ్యా. ఈనాటి స్త్రీలేమో ఈగలీగలు పెంచి తోకలకు రబ్బర్లు చుడుతుండ్రయ్యా. నువ్వు బడపడ పోతుంటే, ఆఫీస్కి వస్తుంటే, ఆడికి పోతుంటే ఇట్నే కనపడుతుండ్రా?
అది ఇట్లా అంటే సినిమాలకు ఎక్కువ అలవాటు పడ్డ వాళ్ళు సినిమా స్టైల్ల కోసం చేస్తారు. ఇక ఎవరిని మనం అంటట్లేదుగా.
అంతేనా?
ఏమనంటే నువ్వు చేస్తున్నావు మమ్మల్ని అని అండకాడికి వస్తుంది పంచాయతీ.
నిన్న ఇంకే నాయ కూడా ఏమన్నా అనుకుంటున్నావు?
హ్మ్.
బట్టలు ఒంటి నిండా వేసుకోవాలి అంటే తప్ప, వేసుకోవద్దు అంటే తప్పు, వేసుకోవాలి అంటేనే తప్ప అని ఎంకే రాయుడు కూడా నిన్న తీగలాగాలు తీసిండు.
హ్మ్. హ్మ్. తీసిండా? మొన్న నేను ఒక వీడియో చూసిన తాత, రాజస్థాన్ జైపూర్లో. ఆ జైపూర్లో మొత్తము మొత్తం బట్టలు నిండా కప్పుకొని తిరుగుతారు అక్కడ. అయితే ఒక ఆమె ఇట్లా మొత్తం సినిమా హీరోయిన్ లాగా ఇక్కడ స్లీవ్లెస్, కిటికీల జాకెట్ ఇట్లా స్టైల్ చేసుకొని వస్తుంది.
అయితే సాంసేపే చూసినావు
ఏ ఛాన్స్ ఏం చూడలే, చెప్పేది విను. నీ
జర్రాగు నీ పని.
అయితే ఆమెను అందరు ఇట్లా చూస్తూ ఉన్నారు ఆమెనే. అంటే అసలు నేనేమనుకున్నా అంటే ఇది ఎక్కడ ఇది, వాళ్ళందరూ చూస్తేనేమో మన ఇండియన్స్ లాగానే ఉన్నారు, ఏమో ఇంతగానం ఏమైనా ఎగబడి చూస్తారు ఎక్కడ అని కింద పేర్లలో దోలాడినా. దోలాడితే జైపూర్, రాజస్థాన్ జైపూర్ అని ఉంది కింద. ఆహాహా, ఇక్కడ మనుషులు ఇట్లా ఉంటారా, ఈ కొత్తగా ఒక కొత్త మనిషి వస్తే ఎట్లా చూస్తారో అట్లా చూస్తారు ఆ డ్రెస్ వేసుకున్న వాళ్ళని. అంటే రాజస్థాన్ వాళ్ళు బాగానే కాపాడుతున్నారు ఆ? అనిపించింది నిన్న చూస్తే.
అంతేనా?
ఆ, అంటే వాళ్ళు జనాలు
ఆనాటి కోడళ్ళు అత్త మామల చూసి అభిమానముగా అణిగి తిరిగేదయ్యా. ఈనాటి కోడళ్ళు ఇంట్లో సిచ్చులు పెట్టి ఇల్లు గుల్లా చేసి వెళ్తుండ్రయ్యా. నిజమేనా?
ఎల్- తప్పదు కదా మరి, నడుస్తూనే ఉంది.
నడుస్తుందా లోకం మీద? ఇవన్నీ ఎవరు చెప్పిర్రు?
ఎవరు చెప్తారు?
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన పలుకులో.
ఓ, ఇప్పుడు ఇంకా బ్రహ్మంగారు చెప్పినవి ఇంకా చాలా మిగిలినాయి, కొన్ని అయినాయి.
వస్తున్నాయి వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఇదంతా నర్సయ్య తాత ఎందుకు ముంగటేస్తుండ అంటే నువ్వు అన్నావుగా ఎండికి నాలుగు లక్షలని, కథ పెద్దగా ఉంది ఇంకా చెప్తా.
హ్మ్. ఆ! చెప్పిండు అప్పుడు బ్రహ్మంగారు ఏమన్నా దీని గురించి?
ఆహా కోయిలాగా పసి పడుతుంది, వస్తున్నా అడిగే వస్తున్నా.
ఆ! ఆ!
పసుపు కుంకుమ పెట్టి ఆనాటి స్త్రీలంతా భర్త పాద సేవ చేసేదయ్యా.
ఆ!
కానీ ఈనాటి పెళ్ళాలు మొగడొక్క మాట అంటే కయ్యానికే కాలు దూతుర్రయ్యా.
ఇప్పుడు? ఓహో! హ్మ్.
వచ్చింది శరా. నిన్ను తిప్పట్లు ఆడుతుందా మీ ఇల్లుగలా?
చేరా ఉంటది. ఏయ్! నేను ఏమన్నా నిన్న మొన్నటి మనిషినా నేనేమన్నా?
ఉంచినా కథలు అదే అంటున్నా.
నేను సా చూస్తలేనా మిమ్మల్ని చూస్తుంటే తర తరాలు చూస్తూనే ఉంటే అందరినీ అన్ని.
ఏయ్ కానీ లోకం మీద మాత్రం ఇప్పుడు ఎక్కువ శాతం ఆడిపెత్తానమే ఎక్కువైపోతుందట, మొగోళ్ళు భయపడుతున్నారట.
హ్మ్. ఏ మా ఇంట్లో మా ఆమె అట్లా కాదు.
అంతేనా? మంచిదేనా?
చాలా మంచిది.
అదే నువ్వు తిప్పట్లు ఆడుతున్నావు. అమ్మో కోపం కోపం కూడా చేయవా అమ్మ?
ఏ నేను ఏమన్నా ఏమన్నా కోపం కూడా చేయ.
మరి బాగానే అదురుకుంటుంది.
అదురుకున్నాడు ఏముండదు, కలుపుకపోయే గుణం ఉండాలి.
కోయిలాగా చిన్న చిన్నది ఏం కాదు.
కలుపుకపోయే గుణం ఉండాలి. అదురుకునుడు భయపెట్టించుడు కాదు, అది వాళ్ళ లోపల ఉండాలి అట్లా.
అయితే ఆనాటి జనులు జొన్నగట్క తిరిగి జొన్నగట్క తిరిగి కాయకష్టం చేసి ఎంత గట్టిగా పలుగు చిప్ప ఎరికేనా నీకు పలుగు చిప్ప అంటే?
ఉమ్, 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 ఉమ్. ఏ ఎరికే పలురాళ్ళు అవి ఉంటాయిగా తెల్లటి, అయ్యేనా?
ఏం చెప్పు పలుగు చిప్ప అంటే? నిజమని మగోని పట్టుకొని నర్సే తాత సంసారం చేయాలంటే ఏమిటి?
పలుగు షిప్ అంటే ఏందే మరి? పలుగు షిప్ అంటే ఏంది చెప్పరాదు.
పలుగు చిప్ప పలుగు చిప్ప అంటే మన గుండుకో కొట్టము, గుండుకో ఆ గుండుకో కొట్టడానికి మధ్యలో ఇటుంటే చూడు చిప్ప, అవి అది దాన్ని పలుగు చిప్ప అంటారు, గట్టిగా ఉంటుంది అది.
ఆ, గుంటక. ఆ, ఉమ్. అది కానీ మరి ఈ గట్కలు గిట్కలు తింటే అరగదు జల్దీ అని అంటారు కదా.
అవి అట్లా ఉండి జనం ఏ ఎందుకు పిల్లగా మళ్ళీ ఇప్పుడు వెనకటి కాలం వస్తుంది, అందరు ఇప్పుడు గట్కలకు ఈ రాగి జావలకు
ఆ. జావ అంటే ఓకే, ఇప్పుడు సద్దగట్క తింటే అరుగుతుందా?
అరుగుతుంది, రామ చక్కదనం అరుగుతుంది, బయలు కూడా మంచిగా వస్తుంది.
ఆ? వా.
ఏందనుకుంటున్నావు గట్క? ఇప్పుడు ఈ బీపీలు షుగర్లు ఈ మందుల కూడుతోటి మాయా రోగాలు వస్తున్నాయని ఇప్పుడు జనాలు మళ్ళీ ఇటు మంతురే, మళ్ళీ వెనకటి రోజులే వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. రావాలి, వెనకటి రోజులు రావాలి.
మరి ఈ మందుల కూడు తిని తాత మాయా రోగాలు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆనాటి జనులు ఇవాళ ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళు అవుతున్నారు,
ఉమ్,
ఆయన అరవై ఏళ్ళు దాటినా గట్టిగా ఉంటారు మనుషులు, అంతేనా కాదా?
ఉమ్, ఉమ్, ఈ, ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు ఏంటి నాలుగు లక్షలు అన్నావు కదా, ఈ ఈ ముచ్చట పురాగా ఒడవని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమన్నాడంటే కాలజ్ఞానం రాసుకుంటా
ఉమ్, ఉమ్.
ఏదో ఒక రోజు
హ్మ్.
ఈ బంగారు పుస్తలు, ఇప్పుడు బంగారంతో ఉంటాయిగా పుస్తలు, తాలి పుస్తలు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యే మంగళసూత్రాలు, అయ్యి చెక్క తాళితో చేయించే రోజులు వస్తాయి. పేదోళ్లకు సామాన్యులకు అందని ఆస్తిగా తయారవుతుంది బంగారము.
అబ్బబ్బా!
ఆ ఇంకా ముందలుంది ముసుళ్ళ పండుగ. ఇప్పటికే ఈ రాజకీయ భౌగోళిక ఈ భాగోతం ఉరుకుల పెడుతుంటే ఆర్థిక సంక్షోభము అంటుకొని రేపు రేపు రెండు వేల యాభై నాటికి ఏం కాబోతుంది అనుకుంటున్నావు?
హ్మ్. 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 అంతరించిపోద్దా?
పదిహేను ఇరవై లక్షల కాంచి మొదలు పెడితే ఆఖర కోస్తల కల్లా తులం బంగారము నలభై లక్షలు కాబోతుందట రెండు వేల యాభై నాటికే ఈ కథ.
హుహు. హ్మ్.
ఏది ఇప్పుడు ఈ శాస్త్రవేత్తలు, ఈ మేధావులు, ఈ స్టాక్ మార్కెట్, గీక్ మార్కెట్, ఈ కథలు కార్ఖానాలు నడుస్తున్నాయి కదా, ప్రపంచ దేశాలలో పంచాలు నడుస్తున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఆ రూపాయి విలువ
మరి ఇప్పుడు సరే బ్రహ్మంగారు చెప్పినట్టు ఓకే. చెక్క పుస్తెల కాడికి వస్తది అని అన్నాడు.
ఆ చెక్క పుస్తల కాడికి వస్తుంది.
ఇనుర్రి, జాగ్రత్తగా ఇనుర్రి. చెక్క పుస్తెల కాడికి వస్తుంది అని అన్నప్పుడు ఒకసారి భవిష్యత్తు గురించి ఆలోచన చేసి భయపడుకుంటా బతుకుతారా, లేకుంటే జాగ్రత్తగా బతుకుతారా, అది మీ ఇష్టము.
బా
అయితే దాంతోపాటు ప్రభుత్వాలు కూడా ఇప్పుడు భూములని బంగారు నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి తవ్వుతూ ఉన్నారు. మన దగ్గర కూడా టెస్ట్ చేసిర్రు, టెస్ట్ చేసి మొత్తం నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి స్టార్ట్ చేసిర్రు. విదేశాల్లో కనుక ఎక్కడైతే బంగారు నిక్షేపాలు ఉన్నాయో వాళ్ళు తోడకం చేసి బాగా బంగారు నిధులు బయటికి తీస్తున్నారో మన దగ్గర కూడా స్టార్ట్ చేసిరంట. అంటే కొంతమంది గా మధ్యన ఒక ఆయన అన్నాడు, బంగారం ఇంత పెరుగుతుంది ఏంటంటే భవిష్యత్తులో మన దగ్గర ఇంకా బంగారం బాగా చాలా ఎక్కువ ఉన్నది, భవిష్యత్తులో పదివేల తులం కూడా కావచ్చు అనే విషయం కూడా ఒక ఆయన చెప్పిండు. మరి అంటే మరి అది అవుతుందా, మరి బ్రహ్మంగారు చెప్పింది అవుతుందా, మరి ఏదవుతుంది అనేది ఒక ఆలోచన.
చెక్క పుస్తలతోటి సంసారము అయ్యేటి రోజులు దగ్గరనే ఉన్నాయో.
నువ్వు ఏ-
స్టాకు మార్కెట్లో పైకము దాచుకుందామంటే దడబుడుతుంది.
ఉమ్,
బంగారము మీద పెట్టుబడి పెడితే రందిలేని బతుకు, దర్జైన బతుకు, అకరు పికరు లేకుండా ఉందమో అని ఆలోచనలో మునిగి తేలుతున్నారో.
నిజమా కాదా?
నిజమే, కానీ నువ్వు చెప్తుంటే కూడా ఓ దిక్కునంగా భయం అవుతుంది, ఒక దిక్కునంగా ఆలోచన వస్తుంది.
అంతేనా?
మరి చెక్క పుస్తెల కాడికి వస్తుందంటే పొరగాల పొరగాల భవిష్యత్తు ఏంది, ఈ చెక్క పుస్తెల దాకా పోతే ఎట్టా మనుషులు బతికేది అనే ఒక ఆలోచన వస్తుంది.
ఇక అందరి బంగారం సామాన్యులకు అందరి ఆస్తిగా మారిపోతుంది బంగారం.
అందది